ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం ఉంగుటూరు మండలం నందమూరు గ్రామంలో వైసీపీ నాయకులు చలివేంద్ర రామకృష్ణ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
మాజీ సీఎం, వైసీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం ఉంగుటూరు మండలం నందమూరు గ్రామంలో గన్నవరం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ సూచనల మేరకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా కోటి సంతకాలు సేకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కృష్ణా జిల్లా యువజన విభాగం జనరల్ సెక్రటరీ సలివేంద్ర రామకృష్ణ, గ్రామ పార్టీ అధ్యక్షుడు పద్మారావు, సెక్రటరీ నరేష్, యువజన విభాగం అధ్యక్షుడు మురళి, ఎస్సీసెల్ వినయ్, రైతు విభాగం అధ్యక్షుడు హరీష్, పంచాయతీ విభాగం అధ్యక్షుడు రమేష్, సోషల్ మీడియా విభాగం అధ్యక్షుడు మనోజ్, పబ్లిసిటీ విభాగం అధ్యక్షుడు వంశీ, మహిళా విభాగం అధ్యక్షులు లక్ష్మి, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.